ఆరోగ్యం కాపాడడానికి నిమ్మరసం ఒక అద్భుతమైన పరిష్కారం. ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగండి. ఇది శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపి శక్తిని అందిస్తుంది. నిమ్మరసంలో ఉండే ఖనిజాలు మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలను అందిస్తాయి. నిమ్మరసంలో ముఖ్యంగా magnesium, potassium, calcium, vitamin C లాంటి పోషకాలు అధికంగా ఉంటాయి. మెగ్నీషియం మన శరీరంలో కండరాల బలాన్ని పెంచి హృదయ ఆరోగ్యాన్ని కాపాడటంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ఆక్సలేట్లను తగ్గించి కిడ్నీ స్టోన్ల సమస్యను నివారించడంలో చాలా సహాయపడుతుంది. పొటాషియం రక్తపోటును నియంత్రించి హృదయ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇది శరీరంలోని సోడియం స్థాయిని తగ్గించి శరీరానికి సమతుల్యతను తీసుకువస్తుంది. దీనిలో ఉండే కాల్షియం ఎముకల బలానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఎముకల పటుత్వాన్ని పెంచి ఆస్టియోపోరోసిస్లను తగ్గిస్తుంది. నిమ్మరసంలో ఉన్న విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంచి కీలక పాత్రను పోషిస్తుంది. ఇది శరీరాన్ని డిహైడ్రేషన్కి గురికాకుండా కాపాడుతుంది. నిమ్మరసంలో లభించే సిట్రిక్ యాసిడ్ కిడ్నీ స్టోన్లు కరిగించే గుణాన్ని కలిగి ఉంటుంది. రోజు నిమ్మరసం తాగడం వల్ల కిడ్నీ సమస్యలు రాకుండా ఉంటాయి. దీనిని గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.